Hi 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 అండి. ఏంటో ఎక్కడికి వెళ్ళిపోతున్నాం అనుకుంటున్నారా? మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలుసుకోవాలంటే ముందుగా ఎవరైనా సరే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, నేనైతే చికెన్ షాప్కి అయితే చికెన్ తీసుకొని వచ్చాం. ఎందుకంటే మా హస్బెండ్ ప్రెజెంట్ లేరు, అందుకే మేమే వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా నేనైతే ఉల్లిపాయలు కట్ చేస్తూ ఏడ్ చేస్తున్నాను అనమాట. నిజం టీయర్స్ అనుకోకండి. ఇంకా కర్రీ ఎలా చేయాలో చూసేద్దామా? చికెన్ బిర్యానీ అయితే చేద్దాం అనుకుంటున్నా. ఎప్పుడులా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేద్దాం అనుకుంటున్నా. సో ఆనియన్స్ అయితే కట్ చేసుకొని ఇలా ఎక్కువ ఆయిల్లోని ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలాగ బ్రౌన్ ఆనియన్స్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే సెపరేట్గా తీసుకోండి. తర్వాత అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకొని అందులో చికెన్, ఉప్పు, అలాగే కారం కూడా యాడ్ చేసుకొని ముక్కకి కారం ఉప్పు బాగా పట్టేలాగా కొంచెం ఉడకనివ్వండి. కొంచెం వాటర్ కూడా వేసుకొని బాగా ముక్క అంతా ఉడికేంత వరకు ఉంచుకోండి. చూస్తున్నారు కదా, నేనైతే ఇలాగా ముక్క మొత్తానికి కారం ఉప్పు పట్టేలాగా ఫ్రై చేసుకొని తర్వాత ఆయిల్ వేసుకొని బాగా ఉడికించుకున్నా. ఇంకో సైడ్ ఏమో ఇలాగ బిర్యానీకి అయితే రెడీ చేద్దామని చెప్పి సైడ్ పెట్టేసా. ఇంకా ముక్కలు అయితే ఉడికిపోయి ఇలాగ ఒక సెపరేట్ ప్లేట్లోకి అయితే తీసుకున్నా. ఇప్పుడు మళ్ళీ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఆయిల్లో వేసి కొంచెం ఫ్రై చేసుకొని తర్వాత అవి వేగిన తర్వాత మసాలా ముద్దనైతే మనం యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ, టమాటీ, అల్లం, వెల్లుల్లి అన్నీ కలిపి మిక్సీ చేసి అవి మసాలా ముద్దలాగా చేసి ఆ మసాలాని అయితే యాడ్ చేసుకోండి. తర్వాత అందులో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని కొంచెం బాగా ఉడకనిచ్చిన తర్వాత చూస్తున్నారు కదా, నేనైతే పుదీనా వేసుకున్నా. మీకు కావాలనుకుంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. సో చూసారు కదా, ఆ వాటర్ మొత్తం బాగా దగ్గరికి అయిపోయిన తర్వాత ఇందులో కొంచెం ఉప్పు కారం కూడా యాడ్ చేసుకోండి. మళ్ళీ మసాలాకి తగ్గట్టుగా ముక్కకి ఆల్రెడీ ముక్కల్లో యాడ్ చేసాం కదా, సో దాన్ని బట్టి మనం ఎంత కారం తింటాం అనేది చూసుకొని ఉప్పు కారం అయితే యాడ్ చేసుకోండి. మేమైతే కారం ఎక్కువే తింటాము, అందుకే ఎక్కువ యాడ్ చేసుకుంటున్నా. ఇప్పుడే మసాలాలు కూడా యాడ్ చేసుకుంటున్నా. గరం మసాలా, చికెన్ మసాలా కూడా వేసుకున్నా. ఇప్పుడు మళ్ళీ ఉడికిన ముక్కల్ని, చికెన్ ముక్కల్ని వేసి బాగా కొంచెం మసాలా మొత్తం పట్టేలా చూసుకోండి. అలాగే కొంచెం వాటర్ కూడా వేసి గ్రేవీ కోసం నేనైతే వాటర్ కూడా వేసుకున్నా. చూస్తున్నారు కదా, ఎక్కువ వాటర్ వేసుకోలేదు. కొంచెం ఆ వాటర్ కూడా కొంచెం మగ్గిన తర్వాత బ్రౌన్ ఆనియన్స్ ఇందాక ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ ఆనియన్స్ అయితే వేసుకున్నా. ఇక్కడ రైస్ కూడా కంప్లీట్ అయిపోయింది, 70% కూడా ఉడికిపోయింది. సో అందుకే నేనైతే రైస్ని కూడా యాడ్ చేసుకుంటున్నా. చూస్తున్నారు కదా, ఇప్పుడు మళ్ళీ బ్రౌన్ ఆనియన్స్ వేసుకొని నెయ్యిని కూడా యాడ్ చేసుకొని ఇంకా కొత్తిమీర యాడ్ చేసుకోవడమే, అంతే అయిపోయింది. ఇంకేముంది, కమ్మగా కూర్చొని తినేయడమే. నేనైతే చాలా బాగా వచ్చింది, నేనైతే బాగా రెడీ చేశానని మా ఇంట్లో వాళ్ళందరూ మెచ్చుకున్నారనమాట. సో మీకు కూడా ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలా చూస్తూ ఉండే బదులు కొంచెం నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you for